Welcome to A P T S five news. హొలగుందలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి సమ్మర్ స్టోరేజ్ దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ కాంపౌండ్లో నీళ్లు నిండి ప్రమాదకరంగా మారిన సమస్యను ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వెంటనే పరిష్కారం చేయాలని SDPI డిమాండ్. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొలగుంద మండలంలో నిన్న రాత్రి వర్షం కురవడంతో ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ కాంపౌండ్లో స్టార్టప్ డబ్బా దగ్గర ఎక్కువ నీళ్లు రావడంతో అక్కడున్న వ్యక్తి వీడియో తీసి గ్రూప్లలో పెట్టడం జరిగింది. ఈ సమస్య తెలుసుకున్న ఎస్డిపిఐ నాయకులు వెంటనే ఎస్ఎస్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పర్యవేక్షించడం జరిగింది మరియు ఇతర సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. సందర్శన అనంతరం ఎస్డిపిఐ ఆలూరు అసెంబ్లీ ఉపాధ్యక్షులు కె సలాం గారి అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో తొమ్మిదవ వార్డు సభ్యులు ఎన్ సుబాన్ మాట్లాడుతూ హొలగుంద గ్రామం మొత్తానికి త్రాగునీరు సమ్మర్ స్టోరేజ్ నుంచి ఫిల్టర్ చేసి విడుదల చేయడం జరుగుతుందన్నారు. అయితే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కాంట్రాక్టర్ మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలకు తాగునీటి సమస్య చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ కాంపౌండ్లో చాలా చిన్నగా కాంపౌండ్ లోపల నీళ్లు నిలబడే విధంగా ఉండడం వలన ప్రతి చిన్న వర్షానికి నీళ్లు నిలబడితే కరెంటు పోయినప్పుడు తిరిగి మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాలంటే నీళ్ళలో కరెంటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండడం వలన ప్రాణ నష్టం కూడా జరిగే పరిస్థితి ఉండడంతో అక్కడ నివసించే సిబ్బంది భయాందోళనకు గురవుతున్నారు. అందువలన సమస్య పరిష్కారం కావాలంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కాంట్రాక్టర్ని మార్చి వేరే వారికి బాధ్యతలు అప్పగించాలని, అలాగే ట్రాన్స్ఫార్మర్ కాంపౌండ్ హైట్ను గ్రావెల్తో పూడ్చి ఎత్తు పెంచాలని, స్టార్టర్ బాక్సులను వర్షం వచ్చినా కూడా నీళ్లతో తడవకుండా సౌకర్యం చేయాలని, అలాగే ఏ మోటార్ రిపేర్ అయినా కూడా మూడు నాలుగు రోజుల పాటు సమయం వృధా చేయకుండా వెంటనే స్పందించి సమస్యలను పరిష్కారం చేయాలని, ప్రజలకు తాగునీటి సమస్యలు తలెత్తకుండా చూడాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఎస్డిపిఐ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ ఆలూరు అసెంబ్లీ ఉపాధ్యక్షులు కె సలాం, కార్యదర్శి హఫీజ్, కార్యవర్గ సభ్యులు, బ్రాంచ్ ప్రెసిడెంట్ కె జావీద్, సభ్యులు అబూబక్కర్, చికెన్ బక్షి తదితరులు పాల్గొన్నారు.